హలో నమస్తేనండి. ఈరోజు కర్రీస్ బెండకాయ ఫ్రై అను క్యారెట్ చట్నీ అండి. బెండకాయ ఫ్రైకి వెలిగించుకుంటున్నాను. క్యారెట్ దానికి కూడా ఆయిల్ వేసుకుంటున్నాను. క్యారెట్ చట్నీకి కూడా కొంచెం ఆయిల్ పట్టుద్దండి బెండకాయలు. జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. పచ్చెనపప్పు మినపప్పు ఇవి వేయట్లేదండి. వేస్తే పంటికి నవ్వు నవ్వుతుంటే బాగోదు, అందుకని వేయమండి. పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాను. ఈ క్యారెట్ చట్నీలో టమాటా కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి, స్వీట్గా ఉంటుంది కదా క్యారెట్, అందుకని ఇవన్నీ కలిపి చట్నీ చేసుకుంటాను. చేసుకొని మూత పెట్టుకుంటే మగ్గుద్దండి. మూత కింద చిన్నది అయిపోయింది మూత. ఇదైతే బాగుందండి, మగ్గ పెట్టుకుంటాను. ఇవి కూడా వేగినవి. కరివేపాకు వేసుకొని ఆనియన్ వేస్తున్నానండి. ఉదయం లేచి గిన్నెలు అవి తోముకొని టిఫిన్ అయ్యాక ఇవన్నీ ముక్కలు కోసుకొని బెండకాయ ఇవన్నీ ఇంకా వంట చేసుకుంటున్నానండి. ఈ బెండకాయ జిగురుగా ఉంటే తినరు.
మూత పెట్టుకొని కొంచెం అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి. ఇది కూడా తిప్పుకోవాలి. ఈలోపు బియ్యం కడిగి పెట్టుకుంటానండి. బియ్యం కూడా కడిగి పెట్టుకున్నానండి. ఈ కుక్కర్లో పెట్టుకుంటాను. ఈ నాలుగు పొయ్యిల స్టవ్ ఉండటం వల్ల చాలా ఈజీగా ఉంటుందండి వంట కూడా చేసుకోవడానికి. ఇది మామూలు రైస్, ఇదో ముడి బియ్యం అండి. ఇది కొంచెం వండుతాను. అంటే మా వారికి షుగర్ ఉందండి, అందుకని ముడి బియ్యం తింటారు. ఈలోపు ఈ బెండకాయ ఎలా ఉందో క్యారెట్ కూడా ఇంకా కొంచెం మగ్గాలండి. చాలా బాగుంటుందండి క్యారెట్ పచ్చడి, తీయగా కొంచెం పుల్లగా బాగుంటుంది. టమాటా వేసుకోవాలండి ప్రతి చట్నీలో, బీరకాయ చట్నీలో కూడా టమాటా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. దోసకాయ చట్నీకి టమాటా వేసుకోవచ్చు. అంటే ఒక టమాటా వేయాలండి ప్రతి దాంట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మూత తీసి చూసుకున్నాను క్యారెట్. క్యారెట్ కూడా మగ్గిందండి. ఇంకా స్టవ్ ఆపేసుకొని వాటిలో కావాల్సినవి వేసుకోవాలి. చింతపండు వేసుకున్నానండి. చిన్నులపాయలు వలవకుండానే వేసుకున్న ఇబ్బంది ఉండదు, నలుగుద్దండి. కళ్ళుప్పు వేసుకుంటాను, కళ్ళుప్పు వేసుకున్నాను. బాగుంటుందండి ఈ చట్నీ, క్యారెట్ చట్నీ. కొంచెం పసుపు వేసుకున్నాను. ఇవి ఇవన్నీ స్టవ్ దగ్గర అందుబాటులో ఉంచుకుంటానండి. ఉప్పు, కారం, పసుపు ఇలాంటివి, తిరుమాత గింజలు ఇలాంటి జీలకర్ర వేసుకున్నాను.
ఆరాక మిక్సీకి పట్టుకోవాలండి. ఈలోపు బెండకాయ ఫ్రై ఎలా ఉందో చూసుకొని మగ్గిందండి. ఇక మూత పెట్టే పని లేదు. ఇంకా ఇలా తిప్పుకుంటే మధ్య మధ్యలో ఇంకా ఆ జిగటంతా పోద్ది. ఈ రైస్ నానాలండి కొంచెం, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానితే అప్పుడు వెలిగించుకోవచ్చు. ఈలోపు పసుపు కూడా పసుపు కూడా వేసుకుంటున్నానండి బెండకాయలు. ఈ జిగురంతా పోయిందండి. ఈ క్యారెట్ కూడా ఆరిపోయినట్టుంది. మిక్సీకి పెట్టుకుంటాను, మిక్సీలో వేసుకుంటాను. తీసేసుకుంటే సాల్ట్ కూడా వేసుకున్నాము. సరిపడా సాల్ట్ వేసుకుంటే, అంటే మేము ఉప్పు కారము తక్కువ తింటామండి, అందుకని లైట్గా వేస్తాను. ఈ మధ్య బీపీలు షుగర్లు వస్తున్నాయి కదండి. మా వారికి బీపీ షుగర్ ఉందండి, నాకేమో షుగర్ ఉంది, బీపీ లేదు. అందుకని కొంచెం సాల్ట్ తక్కువగానే ఉంటుంది. ఈలోపు మిక్సీ పట్టుకుంటానండి.
మిక్సీ కూడా పట్టుకున్నానండి. చట్నీ కూడా ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇది నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. బెండకాయ కూడా అయిపోవచ్చిందండి. ఈలోపు రైస్ కూడా వేసేసుకుంటే బెండకాయ కర్రీ కూడా అయిపోయిందండి. కారం చల్లుకుంటున్నాను, చిన్నులపాయ కారం. స్టవ్ ఆపేసుకుని ఒక బౌల్లో తీసుకుంటే కర్రీ, బెండకాయ కర్రీ కూడా హెల్త్కి చాలా బాగుంటుందండి. ఇంతకుముందు వీడియోలో పల్లీలు వేసి బెండకాయ ఫ్రై చేసి చూపించానండి. ఇది మామూలుగా బెండకాయ వరకే చేస్తున్నాను ఈరోజు. ఇంతేనండి, ఈరోజు మా ఇంట్లో బెండకాయ ఫ్రై, క్యారెట్ పచ్చడి అండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.